1. జ్యోతిష్య నేపథ్యం. మకరం రాశిలో లగ్నం చంద్రుడు ఉండటం వల్ల శని ప్రభావం బలంగా కనిపిస్తుంది. శని కఠినమైన కర్తవ్యబోధకుడు కాబట్టి దినచర్యలో క్రమశిక్షణ, బాధ్యతపై ఆరాధన ఉంటుంది. రాహుకేతు ప్రభావం కొంత వింతగా అనిశ్చితిని కలిగించవచ్చు, కాబట్టి జాగ్రత్త అవసరం. 7. ఉద్యోగం, వ్యాపారం. ఈరోజు మీ కృషి, కట్టుబాట్లు మీ కెరియర్లో ప్రగతికి దారితీస్తాయి. కొత్త ప్రాజెక్టులలో జాగ్రత్తగా ముందుకు సాగండి. హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోవద్దు. తెలంగాణ. డబ్బు, ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో సావధానంగా ఉండాలి. పెద్ద పెట్టుబడులు ఈరోజు మంచివి కావు. ఖర్చులు నియంత్రించుకుంటే ప్రయోజనం. సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో సహకారం, సామరస్యాన్ని ప్రాధాన్యం ఇవ్వండి. కొన్నిసార్లు మీరు కఠినంగా ఉంటారు, అందుకే భావోద్వేగాలను నియంత్రించాలి. 5. ఆరోగ్యం. శారీరక అలసట, మానసిక ఒత్తిడి తక్కువ చేసుకోండి. యోగా లేదా ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత సాధించండి. 6. శుభకార్యం, పరిహారం. శనివారం శనిదేవుని ఉపాసన, నల్లటి ఉల్లి దానం లేదా కత్తిరించి ఇవ్వడం మంచిది. కృతజ్ఞతతో కర్తవ్యానికి మనస్ఫూర్తిగా పనిచేయండి.